Hi friends, welcome to my channel. అంటే చెప్పు ఈ చెట్టు గురించి.
కొమ్మ కనకాంబరం అంటారు దాన్ని.
ఆ,
కార్తీకాలంలో మాత్రమే బతుకుతాయి.
ఉమ్,
ఒకవేళ మనం బ్రతికించాలనుకుంటే ఎర్రమన్ను పోసి బాటిల్కి ఒక బొక్క పెట్టి
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంచెం మనం ఇంట్లో ఉండే కూరగాయలతో వర్మీ కంపోస్ట్ వేసి ఉదయం సాయంత్రం వాటర్ పోస్తూ ఉంటే ఏ కాలంలో అయినా కొమ్మ కనకాంబరం బ్రతుకుతుంది.
అవును ఫ్రెండ్స్, బయట రకరకాల కెమికల్స్ వేసి మనకు కూరగాయలు అవన్నీ పండిస్తూ ఉంటారు. కానీ మన ఇంట్లో ఉండే అంటే కూరగాయలు అదే కుక్ చేసుకున్నప్పుడు వేస్టేజ్ ఉంటుంది కదా, ఉల్లిపాయలు వాటి వాటి తొక్కులంతా ఇలా చెట్లకు వేసుకుంటే అవి కంపోస్ట్ ఎరువులాగా పనికొస్తుంది అనమాట.
ఏమి పడింది?
ఇవన్నీ ఒకే చోటనే ఇలా చిన్న చిన్న బకెట్లలో నాటారు. ఇది దగ్గు చెట్టు. మనకు ఎప్పుడన్నా దగ్గు వచ్చినప్పుడు ఆ ట్యాబ్లెట్ ఈ ట్యాబ్లెట్ వేసుకోకుండా ఇది కొంచెం ఆకు నమిలి రసం మింగితే సరిపోతుంది. ఇంకా ఇక్కడ కనకాంబరం చెట్టు, జాజి చెట్టు, మందారం చెట్టు, అన్నీ రకరకాల చెట్లు ఉన్నాయి. నేరేడు చెట్టు ఏదంటే
అదే దాంట్లో కాకరాలు.
ఇందులో ఉండేది నేరేడు చెట్టు. ఈ జస్ట్ విత్తనాలు వేసి ఉంటే ఇలా మొలకలు వచ్చాయి. ఇది ఈ ఫ్లవర్ దీని ప్రత్యేకత వచ్చేసి 7 లేయర్స్ వస్తాయండి. అలా పువ్వు మీద పువ్వు వస్తుంది. అలాగా 7 లేయర్స్ ఒకటి పెట్టుకుంటే చాలు, ఇంకేం అవసరం లేదు.